తిరుమల లడ్డూల తయారీలో జరిగిన అక్రమాలపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు మాజీ ఎంపీ, కాంగ్రెస్ నేత విహెచ్. ఈ విషయంలో ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తిరుమల లడ్డు చాలా ప్రత్యేకమైనది. ఈ రుచి మరెక్కడా దొరకదు. దీంతో ఈ లడ్డును టీటీడీ పేటెంట్ తీసుకుంది. 2019లో తిరుమల లడ్డుకు పేటెంట్ లభించింది. దీంతో ఇతరులెవరూ ఈ లడ్డును తయారు చేయడానికి వీల్లేదు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కర్ణాటక నుంచి నందిని నెయ్యిని వినియోగించేవారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెండర్లు నిర్వహించగా తమిళనాడుకు చెందిన ఏఆర్ కంపెనీ కాంట్రాక్ట్ దక్కించుకుంది. తక్కువ ధరకే నెయ్యి సరఫరా చేస్తామని ఒప్పందం కుదుర్చుకుంది. తక్కువ ధర అంటే 400, 350 నుంచే సరఫరా చేస్తున్నట్టు ఇప్పుడున్న ఈ కంపెనీ నెయ్యిని 300 నుంచి 400 వరకు కిలో అమ్ముతుంది. మిగతా కంపెనీలు చూసుకుంటే ఆవు నెయ్యి కిలో 1000 నుంచి 2000 వరకు కూడా విక్రయిస్తున్నారు. అయితే ఇంత తక్కువ ధరకు ఎలా వచ్చిందని టీడీపీ ఈ నెయ్యి శాంపిల్స్ని ల్యాబ్కు పంపించగా అందులో గుజరాత్లోని ఎన్డీడీబీ నిర్వహించిన ల్యాబ్ నివేదికలో నెయ్యి శాంపిల్స్ జంతువులు కొవ్వు ఉన్నట్లు నిర్ధారణ అయింది. తెలుగుదేశం పార్టీ ఓ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. చేప, నూనె, బీఫ్, పంది కొవ్వు ఉన్నట్లు నివేదికలో వెల్లడైందని ఆరోపించింది. నెయ్యిలో భారీగా కల్తీ జరిగిందని నివేదికలు తేల్చాయని ఈవో శ్యామలారావు 100 పాయింట్లు ఉండవలసిన నెయ్యి నాణ్యత కేవలం 20 పాయింట్లే ఉందని వివరించారు. తమిళనాడు చెందిన ఏఆర్ డైరీ సరఫరా చేసిన నెయ్యిలో నాణ్యత లేదని ల్యాబ్ టెస్ట్లో తేలిందని చెప్పారు. లడ్డు తయారీ కోసం ఏఆర్ డైరీ సరఫరా చేసిన పంది కొవ్వు, బీఫ్ కొవ్వు ఆనవాలు ఉన్నట్లు తేలిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా కానీ అన్ని మతాల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకుంటారు. ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఇలాంటి పనులు చేయటం చాలా బాధాకరమైన. ఏది ఏమైనా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఇలాంటి దేవాలయంలో ఇలాంటి పనులు చేయటం తప్పు. నిజ నిజాలు త్వరలో తేలనున్నాయి.